ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది? తులారాశికి అష్టమ గురు ప్రభావం చూసారా? గురుడు తాలూకా ప్రభావం ఎలాంటిది అంటే ధనాధిపత్యానికి కావలసినటువంటి వాడి గురుడు, విద్యానికి విద్యకి కావలసినటువంటి వాడి గురుడు అష్టమాధిపత్యంలో ఉన్నాడు. అష్టమాధిపత్యంలో ఉన్నవాడు ఎక్కడ ఉన్నాడు? తొమ్మిది భాగ్యస్థానంలో ఉన్నాడు. అష్టమాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు. వ్యయమందు కుజుడు, వ్యయమందు కుజుడు ఏం చేస్తున్నాడంటే కొంత మనకి మైనస్ పాయింట్లో తీసుకెళ్తున్నాడు. రావాల్సినటువంటి విధానం ఏదైతే ఉందో అది వేరే రకంగా మారుతుంది, రావటం లేదు. ఒక మెట్టు ఎక్కవలసినటువంటి మెట్టు చేయి జారిపోతుంది. అయితే ఇక్కడ ఒకటి రెండు మూడు పంచములో రాహు, షష్టములో శని, ఆరు ఇంట్లో శత్రుశేషం. మనకి చాలా జాగ్రత్త తీసు చాత్రలో ఉన్నాడు. నీ దగ్గరే కనిపెట్టుకున్నాడు శత్రువు. నువ్వు ఎలా కనిపెట్టుకుంటావు? అష్టమ గురుడు ధనం మీద అపేక్షిస్తున్నాడు. అందుకంటే ఇక్కడ గుప్త శత్రువుడు వేట, మనుషులను ఇబ్బంది పెట్టడం, మన బాకీ లేకపోయినా బాకీలు సృష్టించడం, మన అవతలవాడికి ఏదో అభయం ఇచ్చేయడం, మాట్లాడడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, మెమరీ లాస్ అవ్వడం, అష్టమ గురుడు తాలూకా ప్రభావం, చేయి జారిపోవడం, విలువైన వస్తువులు పోగొట్టుకోవడం, ఇలా జరుగుతుంటుంది. అయితే పట్టుదల ఉంది, శుక్రుడు బలవంతుడు. ఇక్కడ మీకు చెప్తాను ఏంటంటే శుక్రుడు బలవంతున్నప్పుడు యోగ యోగం ఉంది. దశమరాజ్యంలో బుధుడితో కలిసిన శుక్రుడు ఇప్పుడు కానీ యోగం ఇవ్వకపోతే ఇంకెక్కడిస్తాడు యోగం? విందు విలాసాలు, వినోద కార్యక్రమాలు, ఆరోగ్యవంతమైనటువంటి, కానీ ఆరోగ్యం జాగ్రత్త. బుధుడు పక్కన ఉన్నాడు, శుక్రుడితో కలిసి ఉన్నాడు. అక్కడ మనం చూసుకోవాలి. శుక్రుడు యోగకారకుడు అయినప్పటికీ కూడా బుధుడితో కలిసి ఉన్నాడు కాబట్టి బుధుడితో ఉన్నటువంటి శుక్రుడు ఆరోగ్యాన్ని చెడగొడతాడు. ఆరోగ్య విషయంలో ధనం ఖర్చు పెట్టిస్తాడు. అష్టమ గురుడు కదా అక్కడ ఉన్నాడు. షష్టాష్టకములు కష్ట నష్టములే గాని సుప్రదములు కాదన్నాం. అష్టములో గురుడు శుభగ్ర శుభగ్రహ కానీ పాపగ్రహాలు కానీ షష్టాష్టకాలు మనకి పనికిరావు. చాలా జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ధర్మబద్ధమైన జీవన విధానం ఉంటుంది. ఇందులో చాలామంది లాయర్స్ ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు, ఐఏఎస్ కలెక్టర్లు ఉన్నారు, సినీ కళాకారులు ఉన్నారు, నిర్మాణ రంగంలో ఉన్నటువంటి నిర్మాతలు ఉన్నారు, పెద్ద పెద్ద సంస్థల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. చాలామంది వాళ్ళ ఆస్తులే పోగొట్టుకున్నారు కానీ కొత్తగా ఎవరిది కూడా తస్కరించే గుణం లేదు. వీళ్ళకి ఉన్నది పోగొట్టుకోవడం అలవాటు, అందరినీ నమ్మడమే గుడ్డిగా అలవాటు. కాబట్టి జాగ్రత్త, భయం నాస్తి, జాగ్రత్తగా ఉండండి, భయం అన్నది ఉండదు. భయంతో మీరు జీవించకండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ధైర్యంగా ఉండండి. విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి. అలాగనేసి వీసాకి ఎవరో మా ఆ లేనిపోని వాళ్ళని నమ్మి డబ్బు డబ్బిచ్చి మోసపోకండి. ఎప్పుడూ కూడా స్ట్రేట్ ఫార్వర్డ్గా వెళ్ళండి. పలానా ధనంతో కొనుక్కుందాము, లంచం ఇచ్చి పని చేసుకుందాం అన్నటువంటి మార్గంలోకి వెళ్ళకండి. విదేశీ ప్రయత్నములు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నంలో ఉంటారు, మీ చుట్టూ ఉంటారు. గుప్త శత్రువుల వేట అంటారు, మీ నీడపట్టునే ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనం తస్కరిస్తారు, విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. కాబట్టి అన్ని వేళలా అన్ని వేళ వేళలా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తస్మాత్ జాగ్రత్త. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. శని ప్రభావం లేదు, షష్టమంలో ఉన్నాడు కాబట్టి, అది స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి కుటుంబాధిపత్యంలో విరోధములు కూడా సంభవిస్తాయి. జాగ్రత్తగా ఉండి పంచమ పంచమ స్థానం కానీ షష్టమ స్థానం కానీ పంచమంలో రాహు, పిల్లల మీ మీద తిరగబడే అవకాశం ఉంది, కుటుంబం తిరగబడిపోతుంది, స్నేహితులు తిరగబడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. బలవంతుడైనటువంటి రాహు ఉన్నటువంటి స్థానం మీకు నప్పలేదు కాబట్టి అసలు యాక్చువల్గా జన్మతా మీకు బలమైనటువంటి వాడు రాహు. మీకు ఇప్పుడు రాహు అన్నది కానీ శుక్రుడు కానీ మీకు బలంగా ఉంటాడు, శని కానీ అటువంటి గ్రహాలు కూడా ఇక్కడ మనం ఉన్నటువంటి వ్యవహార శైలిలో బాగోలేని పరిస్థితి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ధనానికి ఆధిపత్యం ఉన్నటువంటి గురుడు బలం ఉంది, అష్టమంలో ఉన్నా సరే, కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. శుక్రుడు యోగదాయకుడు కాడు, బుధుడితో కలిసి ఉన్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విందు వినోద కార్యక్రమాలకు వెళ్ళినా, మనం ఎక్కడికైనా విలాస కార్యక్రమాలకు వెళ్ళినా కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు లేకపోలేదు. చాలా జాగ్రత్తగా ఉండండి. శివానుగ్రహం పొందండి. ప్రతి శని శుక్రవారం కానీ అమ్మవారి అనుగ్రహం కూడా పొందండి. సోమవారం ఏకవారం అభిషేకం చేసుకోండి. శివానుగ్రహం పొందినట్టుగైతే అభిషేక ఫలం వల్ల మీకు మంచి జరుగుతుంది. మళ్ళీ మరో విషయంతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.